శారాల చెరువు కింద సేద్యంగము నా మొగుడు. శారాల చెరువు కింద నా మొగుడు సేద్యంగము, నేను పోయిదెంగము, నా మొగుడు పోయిదెంగము. ఏమే ఏమే, నేను శారాల చెరువు కింద మడక కట్టిండా, నువ్వు భోజనం ఎత్తుకొని రాయా అని నేను చెప్తే, ఏం సేద్యం చేస్తావు అని. అయ్యా మడక కడతా, మడక కట్టి బండిలోకి దించేయడానంటే కారు మడిక దించుతా ఉన్నట్లే మూడు సుట్లకి కారు పత్తా లేకుండా వెళ్ళిపోయింది. మడక కారు. తిరిగి మాకి చేదు అని దున్నుతా ఉన్నాడు మడక. ఎంత పోతా ఉంది మడక? రెండు జాయింట్లు పోతా ఉంది. ఇడుము రెండు జాయింట్లు పోతా ఉంది. భూమి మాత్రము కొంచెం కూడా భూమిలోకి లేదు, భూమి రవ్వ కూడా దిగినలేదు. కారు ఎప్పుడు పూడ్చినా మడక తీస్తా ఉంటే పత్తా లేకుండా పూడ్చింది నాకు కారు. మడక తోలుతా ఉన్నాను, ఎద్దులు గబా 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 గబాన పోతా ఉన్నాయి. ఏమిరా సుబ్రహ్మణ్య, ఎద్దులు భలే నడుస్తా ఉన్నాయి, సాలు చూస్తే భలే ఇడుంగా పోతా ఉంది. మీ మడకలంతా ఏమిరా ఇంత ఇడుము పోతా ఉన్నాయి మీ మడకలంతా? ఏమంటారా మీ మడకలు భలే వేస్ట్గా ఉన్నాయి చూడి. సుబ్రహ్మణ్య ఎద్దులు మడక ఎంత ఇడుము పోతా ఉంది సాలు. ఒరే భలే సేద్యం బాగా చేసినావు రా, నా కొన్ని సేద్యము చూడు ఎంత ఇడుము పోతా ఉంది. అప్పుడు అప్పగారు సుబ్రహ్మణ్యం ఏం చేసినాడంటే, మడక కట్టి మళ్ళీ దుస్తుంటే మూడు సుట్లు వేస్తే పత్తా లేకుండా ఎక్కడ పొడిచినా నాయన కారు, అడ్రస్ లేదు. దున్నంగా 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 ముందరి మడకేమో అయిపోయా, చెండు మాదిరి అయిపోయా. కేజీ ఎంత అయిపోయింది అది. సాలు ఎంత ఇడుముతా ఉంది, రెండు జాయింట్లు ఎంత ఇడుము వస్తుంది నాయన. ఆ మాదిరి మడక దున్నా కొడుకు నేను. పేరు బాగా తెచ్చి మడకలన్నీ ఎల్లదోలుతుమి యువతలకి. అప్పా అప్ప, ఇది మడక చూతురాండా అని స్వామికి చెప్తే, ఏ బాగా దున్నుతాలే రా, రేపు రమ్మని రా మడకారులు అని చెప్పి. అప్పుడు నా మానం పోతుంది అని చెప్పి మడక మేడి భుజాన్ని పెట్టుకొని, నొగ భుజాన్ని పెట్టుకొని, ఎద్దులు తోలుకొని వస్తా ఉన్నాను ఆయన ఊపున. ఇవనైతే ఏంపా ఎద్దులు అలసిపోయినాయి, ఎద్దులు భలే రోపుగా పోతా ఉన్నాయి. నేను ఆయన దున్ని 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 మడక దవను మడక పోయా. లాస్ట్కి మిగిలింది ఏమంటే మేడి నొగ మిగిలే మడక పెంటి. ఇంత మటుకు పోయింది నేను భలే దుక్కు దున్నేనాయాలి నేను. నన్ను పిలిచేవాడు కూడా బుద్ధి నా కొడుకు పిల్లడు మడక.